ఓం శ్రీ పరమాత్మనే నమః. గోవిందాయ హరియే నమః. భీతిని భయమును గొలుపుచు వరుసగా చెలరేగిన ఆ మహోత్పాతములను చూచినంతనే ఖరుడు గర్వముతో నవ్వుచు రాక్షస వీరులనందరినీ ఉద్దేశించి ఇట్లనెను: బలవంతుడు దుర్బల శత్రువులను కొంచెము కూడా లెక్క చేయడు. అట్లే ఈ సందర్భమున మనకు పరంపరగా వచ్చిపడిన మహోత్పాతములు ఎంతగా భయమును గొల్పినవి అయినను ధైర్యశాలి అయిన నేను వాటిని ఏమాత్రము సరకుగొనను. ఏవైతే ఇక్కడ మనకి అనేక రకములైనటువంటి ఈ భయమును కలిగించేటటువంటి ఉత్పాతములు జరుగుతూ ఉన్నాయో అవన్నీ కూడా నన్ను భయపెట్టాలని చూస్తూ ఉన్నాయి. నేను ధైర్యవంతుణ్ణి, బలవంతుణ్ణి. ఈ శత్రువులను చూసి నేను లెక్క చేయను అని ఖరుడు వాళ్ళ సేనలతో అంటూ ఉన్నాడంట. నేను తలుచుకున్నచో ఆకాశమునందలి నక్షత్రములను సైతము నా వాడి బాణములచే రాలగొట్టెదను. నాకే కోపం వచ్చినచో మృత్యు దేవతను కూడా మట్టి కరిపింతును అని ఖరుడు అంటూ ఉన్నాడు. బలగర్వితుడైన రాముని, అతని తమ్ముడైన లక్ష్మణుని తీవ్రములైన నా బాణములచే మట్టు పెట్టక తిరిగి రాను, తిరిగి వచ్చుటకు ఇచ్చగింపను. ఆ రాముడు బలగర్వంతో ఉన్నటువంటి రాముణ్ణి, అతని తమ్ముణ్ణి నేను ఎలాగైనా చంపే వస్తాను. శూర్పణఖనకు అవమానించిన కారణంగా రణరంగమున రామలక్ష్మణులు మడియుట తథ్యము. ఈ విధముగా నా సోదరి కోరిక నెరవేరి తీరును. అప్పుడు శూర్పణఖ ఆ ఇరువురి రక్తములను కడుపారా త్రాగగలదు అని నేను నర్చిన అన్ని యుద్ధములలోనూ పరాజయమనుమాటే లేదు. దానిని మీరు ఇప్పుడు ప్రత్యక్షంగా చూడగలరు. నా మాటలు కల్లలు కావు. ఇప్పటి వరకు నేను వనర్చిన ఎటువంటి యుద్ధమునైనా సరే పరాజయాన్ని ఎదుర్కొనలేదు. ఈసారి కూడా మీరు దాన్నే చూస్తారు అని అంటూ ఉన్నాడు. నేను అనర్చిన అన్ని యుద్ధములలోనూ పరాజయము ఎదురు కాదు. మదించిన ఐరావతమును వాహనముగా గలవాడినైనను తిరుగులేని వజ్రాయుధమును తన శాస్త్రముగా ధరించి ఉన్నను ఆ దేవేంద్రుని సైతము నేను కుపితుడినైనచో రణరంగమున తుదముట్టింపగలను. ఇక మానవ మాత్రులైన రామలక్ష్మణులు నాకు ఒక లెక్కయ్యా. ఆ దేవేంద్రుడే వచ్చినా సరే నేను పరాజితుడిని కాను, ఈ రామలక్ష్మణులు ఒక లెక్కయా అంటూ ఉన్నాడు.
మృత్యు పాశములచే బంధింపబడి చావు మూడి ఉండుట వలన ఆ రాక్షస యోధులందరూ ఖరుని గర్జనలను విని సంతోషముతో మిగుల పొంగిపోయిరి. మృత్యుపాశము బంధింపబడి ఉన్నది, అందుకే వాళ్ళందరూ కూడా ఖరుడు మాటలు విని సంతోషంతో పొంగిపోతా ఉన్నారు అని అంటూ ఉన్నాడు. మహాత్ములైన ఋషులను, దేవతలను, గంధర్వులను, సిద్ధ చారుణులు ఆ యుద్ధమును చూడగోరిన వారే అతడికి చేరిరి. అప్పుడు ఆ పుణ్యాత్ములు ఒకరికొకరు చేరువుగా చేరి పరస్పరము ఇట్లు సంభాషించుకునిరి. పూజ్యులైన గోమాతలకును బ్రాహ్మణోత్తములకును లోక కళ్యాణకాంక్ష గల తదితర సాధు పొంగవలకును శుభమవుగాక. చక్రధారి అయిన శ్రీ మహావిష్ణువు సమరభూమి యందు రాక్షస లోకమును హతమార్చినట్లు శ్రీరాముడు పాలస్త్య వంశజులైన ఈ రాక్షసులనందరినీ తునుమాడి జయమును పొందుగాక అని అక్కడికి వచ్చేటటువంటి దేవతలు, గంధర్వులు, ఋషులు, సిద్ధచారణులు అందరూ కూడా ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఆకాశమునందు విమానములో నున్న దేవతలను, మహర్షులను ఈ యుద్ధమునందును రాబోవు సంగ్రామముల యందును శ్రీరాముని విజయ విశేషములను మిగులు కుతూహలముతో పలు విధములుగా చర్చించుకొనుచు రణరంగమున ముడియున్న ఈ రాక్షస సేనను పరికించి చూచిరి. ఇప్పుడు జరిగేటటువంటి యుద్ధమే కాకుండా ఇంకా ముందు ముందు రాబో యుద్ధములను కూడా అన్నింటిలో శ్రీరాముని విజయం ఉంటుంది అని చెప్పి వాళ్ళందరూ కూడా మాట్లాడుకుంటూ ఉన్నారంట. ఇప్పుడు ఉన్నటువంటి యుద్ధాన్ని ఆ రాక్షస సేనలు మడియనున్న వాళ్ళు ఏ విధమైనటువంటి పరాజయాన్ని చవిచూస్తారో దాన్ని కూడా పరికించ చూసిరి. మహాసైన్యంతో కూడిన ఖరుడు రథముపై వేగముగా ముందుకు సాగెను. అతన్ని చూసి వెంటనే ఆ రాక్షస యోధులందరూ ఆయనను అనుసరించిరి. శ్యానగామి, పృథుగ్రీవుడు, యజ్ఞశత్రువు, విహంగముడు, దుర్జయుడు, కరవీరాక్షుడు, పరశుడు, కాల కార్ముకుడు, మేఘమాలి, మహామాలి, సర్పాస్యుడు, రుధిరాసునుడు అను 12 మంది మహావీరులను కరుని రథమునకు చుట్టూను నిలిచి పయనించుచుండిరి. అట్లే మహాకపాలుడు, స్థూలాక్షుడు, ప్రమాది, త్రిశరుడు అను నలుగురు సేనాపతులను దూషణుని వెంట సాగిపోచుండిరి. అంగారకాది గ్రహముల సమూహము సూర్య చంద్రుని వలె మిగుల బలోపేతమైన ఆ రాక్షస వీరసేన సమరోత్సాహముతో మిక్కిలి వేగముగా రాజకుమారులైన ఆ రామలక్ష్మణులను సమీపించెను. ఈ విధంగా ఖరుడు మహావీరాధివీరులైనటువంటి సేనతో శ్రీరాముడు లక్ష్మణుని వధించాలనేటువంటి ఉత్సుకతతో బయలుదేరి వాళ్ళు రామలక్ష్మణులు ఒక మానవ మాత్రులే, వాళ్ళని చూసి నేను భయపడటమా, ఇంద్రుడైనా సరే నేను భయపడను, మృత్యు దేవతనైనా జయిస్తాననేటువంటి ఆయన పొగరుతో మాట్లాడుతూ ఆ సేనల్ని ఇంకా విజయోత్సవంతో ముందుకు తీసుకువచ్చెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణ వాల్మీకి ఆదికావ్యే అరణ్యకాండే త్రయోవింశ సర్గః. 23వ సర్గము సమాప్తము. 24వ సర్గం రేపు విందాం. ధన్యవాద్. Thanks. ఓం జై శ్రీరామ్.